Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక జరిగిందంతా చూసి రాజ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అది అవకాశంగా తీసుకుని రుద్రాణి అయితే రాజ్ దగ్గరికి కొన్ని కాగితాలని తీసుకుని వెళ్తుంది. ఇక రాజ్ అయితే, అత్త ప్లీజ్ దయచేసి నన్ను ఒంటరిగా వదిలేయండి అని చెప్పి ఇక రాజ్ అయితే రుద్రాణితో మాట్లాడుతూ ఉంటే, రుద్రాణి చూడు రాజ్, నీ బాధని పోగొట్టడానికి వచ్చాను అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావు అత్త, నా బాధని నువ్వు పోగొట్టడమేంటి అని అడగడంతో ఇక రుద్రాణి అయితే తన చేతిలో ఉన్న కాగితాలని రాజ్కైతే ఇస్తుంది. ఒక్కసారిగా రాజ్ ఆ పేపర్స్ని చూసి కోపంతో రగిలిపోతూ, అత్త ఏంటిది, అసలు నా గురించి నువ్వు ఏమనుకుంటున్నావు అని చెప్పి ఇక ఆ పేపర్స్ని విసిరి కొడతాడు. ఇక రుద్రాణి అయితే, ఆగు రాజ్, ఎందుకు ఆవేశపడతావు, కాస్త నేను చెప్పేది విను. చూడు, అవేవి నిజమైన విడాకులు కాదు, కేవలం ఫేక్ మాత్రమే. కావ్యని మళ్ళీ నువ్వు ఇంటికి తీసుకురావడానికి ఇదొక నాటకం మాత్రమే అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్, అత్త నువ్వు చెప్పేది నిజమేనా అని అంటుంటే, చూడు రాజ్, నీ బాధని చూడలేక నేను ఇలా నీతో చెప్తున్నాను. చూడు, కావ్య తిరిగి ఇంటికి రావాలి అంటే నువ్వు కూడా కావ్య చెప్పిన పనే చెయ్యాలి అని అంటుంటే, అంటే కావ్య విడాకులు అడుగు ఇస్తానంటుంది కాబట్టి ఆ విడాకుల్ని నన్నే ఇమ్మంటావా అని అంటుంటే, చూడు రాజ్, నిన్నెవరు కావ్యకి విడాకులిమ్మన్నారు, కేవలం విడాకులు ఇస్తానన్నా నాటకం మాత్రమే ఆడమన్నాను అని చెప్పడంతో ఇక రాజైతే, సరే అత్త, కావ్యని తిరిగి ఇంటికి తీసుకురావడానికి ఇంతకంటే మరొక దారి కనిపించట్లేదు అని చెప్పి రాజైతే ఇక ఆ కాగితాల్ని తీసుకుని ఇక అక్కడి నుంచి కావ్య దగ్గరికి బయలుదేరతాడు. ఇక ఇది ఇలా ఉండగా కనకమైతే కావ్య దగ్గరకొచ్చి, అమ్మ కావ్య, ఒకసారి అల్లుడు గారితో నేను మీ నాన్నగారు మాట్లాడి చూస్తాం, అప్పుడైనా నీ కడుపులో బిడ్డని అల్లుడు గారు ఎందుకు వద్దనుకుంటున్నారో తెలుస్తుంది కదా అని చెప్పడంతో, అమ్మా ఎంతమంది అడిగినా ఆయన మాత్రం నిజం చెప్పరు, మీరు అడిగినా ప్రయోజనం లేదు, వద్దమ్మా వదిలేసే, నా జీవితం ఎలా రాసిపెట్టిందో అలాగే జరుగుతుంది అని అంటుంటే ఇక కనకం, ఏంటే ఏంటే రాసిపెట్టేది, పెళ్లి చేసుకుంది మొదలు ఏ రోజు కూడా ఆ ఇంట్లో సంతోషంగా ఉన్నదే లేదు, అందరూ ఆదరించిన భర్త దూరం పెట్టాడు, భర్త దగ్గరయ్యాడు అనేసరికి ఆ యామిని వచ్చింది. ఆ యామిని ఇన్ని రోజులు మీ ఇద్దరినీ దూరం చేసి నరక యాతన పెట్టింది. ఇప్పుడు సంతోషకరమైన రోజులు వచ్చాయి అంటే దానికి అల్లుడు గారు ఆ బిడ్డనే వద్దంటున్నారు. అసలు జరుగుతుందంతా చూస్తుంటే ఎక్కడో ఏదో కుట్ర జరుగుతున్నట్టు అనిపిస్తుంది. అల్లుడు గారు బిడ్డని వద్దు అంటున్నారంటే దానిలో ఏదో తెలియని విషయం ఉంది అని చెప్పి ఇక కనకమైతే కనక కావ్యతో అంటుంటే, కావ్య అమ్మా నువ్వు చెప్పింది కూడా నిజమే, నాకు ఏ రోజు కూడా సంతోషం లేదు. ఆయన నా మీద ప్రేమను చూపించి నాకు దగ్గరవుతారు అనుకునే లోపే ఆ దేవుడు మమ్మల్ని దూరం చేశాడు. పోనీ ఈ బిడ్డ ద్వారా అయినా ఆయన గతం గుర్తొచ్చి మళ్ళీ ఇద్దరం దగ్గరయ్యాము అనుకునే లోపే ఆయన ఈ బిడ్డని ఎందుకు వద్దనుకుంటున్నారో కూడా నాకు అర్థం కావట్లేదు. అసలు ఏం జరిగిందో తెలిస్తేనే కదమ్మా ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేది అని చెప్పి ఇక కావ్య అయితే కనకంతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇంతలో రాజ్ కావ్య కావ్య అని గట్టిగా అరవడంతో ఇక బయట ఉన్న కృష్ణమూర్తి, రా అల్లుడు లోపలికి రా, అక్కడే ఆగిపోయావే అని అంటుంటే, చూడండి నేనేమి మీ అతిథి మర్యాదల కోసం ఇక్కడికి రాలేదు, నేను కళావతితో మాట్లాడాలి అని చెప్పడంతో ఇంకా కావ్య అలాగే కనకం ఇద్దరు కూడా బయటకొస్తారు. ఇక కనకమైతే అల్లుడు గారు అక్కడే ఆగిపోయారు అని అంటుంటే, చూడండి దయచేసి కాసేపు నన్ను మాట్లాడనిస్తారా అని చెప్పి కావ్య వైపు చూడటంతో, చెప్పండి ఏం మాట్లాడాలనుకుంటున్నారు అని కావ్య అంటుంటే, చూడు నువ్వు ఆ ఇంటికి రానప్పుడు నాతో కలిసి ఉండనప్పుడు నేను కూడా ఒక నిర్ణయం తీసుకున్నాను. ఎలాగో నువ్వే విడాకులు ఇచ్చేస్తాను అన్నావు కదా, అందుకే విడాకులు తెచ్చాను, దీని మీద సంతకాలు పెట్టే, ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి రాజైతే విడాకుల పత్రాలని కావ్య చేతికిస్తాడు. ఒక్కసారిగా కావ్య రాజ్ అంత పెద్ద నిర్ణయం తీసుకునేసరికి నోటి నుంచి మాట రాదు. ఇక కనకం కృష్ణమూర్తి అల్లుడు గారు ఏమంటున్నారు, విడాకులు ఇవ్వడమేంటి అని అంటుంటే, చూడండి నేనేమి మీ అమ్మాయికి విడాకులు ఇస్తాను అని చెప్పలేదు, మీ అమ్మాయే నాకు విడాకులు ఇస్తానని చెప్పింది, నాకంటే ఆ బిడ్డే ఎక్కువని చెప్పి నా నుంచి దూరంగా ఇక్కడికి వచ్చేసింది అని అంటుంటే ఇక కనకం, చూడండి అల్లుడు గారు, ఒకప్పుడు మీరు కావ్యని కనీసం ఒక మనిషిలా అన్న గుర్తిస్తే చాలు అని ఆశపడ్డాం, కానీ మీరు అంతకంటే ఎక్కువగానే తనకి మీ మనసులో స్థానాన్ని ఇచ్చారు. అలాగే మీ ప్రతిరూపాన్ని తన కడుపులో మోస్తుంది. మరి ఎందుకు ఆ బిడ్డని కాదనుకుంటున్నారు, నాకు అర్థం కావట్లేదు అని చెప్పి కనకం అంటుంటే, చూడండి ఇవన్నీ మీతో మాట్లాడడానికి రాలేదు, ఈ కాగితాల మీద సంతకాలు పెడితే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి రాజైతే చాలా కోపంగా కావ్యకి చెప్తాడు. ఒక్కసారిగా కావ్య ఒక్క మాట కూడా మాట్లాడకుండా గబగబా ఆ పేపర్స్ని తీసుకెళ్ళి ఇక సంతకాలు పెట్టడానికి పెన్ అయితే తీసుకుంటుంది. ఇక రాజైతే ఏంటి తింగరది, నిజంగానే వాటి మీద సంతకాలు పెట్టేస్తుందా? అలా పెట్టేస్తే ఇక ఈ తింగరదాని దగ్గరికి నేను రావడం కూడా కుదరదు. అయ్యో రుద్రాణి అత్త చేసిన పనికి ఇప్పుడు నేను ఇరుక్కుంటున్నానా అని చెప్పి ఇక రాజ్ ముందుకెళ్ళి, ఏంటి సంతకాలు పెట్టేస్తున్నావు, ఒకసారి సంతకాలు పెట్టే ముందు కాస్త మొత్తం చదివి పెట్టు, కంగారెందుకు పడుతున్నావు అని చెప్పి రాజైతే ఇక కావ్యతో చెప్తుంటే, చూడండి మీరు నా నుంచి విడాకుల్ని కోరుకుంటున్నారని అర్థమైంది, ఎలాగో మీ మీ అంతటా మీరు కాకుండా నా అంతటా నేనే విడాకులు ఇచ్చేలా చేయాలనే కదా ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ఇప్పుడు మీరు కోరుకున్నట్టుగానే ఈ కాగితాల మీద సంతకాలు పెట్టేస్తాను అని చెప్పి ఇక రుద్రాణి అయితే సారీ కావ్య అయితే ఆ కాగితాల మీద సంతకాలు పెడుతుంటే, ఏ కళావతి ఏం చేస్తున్నావు? నిజంగానే ఆ కాగితాల మీద సంతకాలు పెట్టేస్తున్నావేంటి? అవి విడాకులు, కాస్త ఆలోచించు, నీకు నాకంటే బిడ్డ ఎక్కువైపోయిందని అర్థమవుతుందిలే అని చెప్పి ఇక రాజైతే కావ్య చేతిలో ఉన్న ఆ విడాకుల పేపర్స్ని లాక్కుంటాడు. ఇక దూరంగా దొంగచాటుగా చూస్తున్న రుద్రాణి అయితే, ఇదేంటి కావ్య ఆ కాగితాల మీద సంతకాలు పెట్టేసిద్ది అనుకుంటే రాజొచ్చి ఇలా ఆపుతున్నాడు, అసలు ఇక్కడ నేను అనుకున్నది ఏది జరగట్లేదు అని చెప్పి రుద్రాణి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కావ్య అయితే, ఎందుకండి ఎందుకు వాటిని లాక్కున్నారు? మీరు అడిగినట్టే మీకు విడాకులు ఇచ్చేస్తానని చెప్తున్నాను కదా, దాని మీద నన్ను సంతకాలు పెట్టనివ్వండి అని చెప్పి ఇక కావ్య అయితే ఆ పేపర్స్ని తీసుకోబోతుంటే రాజ్, ఏయ్ తింగరతనా, నువ్వు వీటి మీద సంతకాలు పెడితే పూర్తిగా మనిద్దరి మధ్యలో ఉన్న ఈ బంధం తెగిపోతుందే, అప్పుడు నేనెవరో నువ్వెవరో అని అంటుంటే, చూడండి మీ నుంచి దూరంగా ఉన్న మీ ప్రతిరూపం నా కడుపులో పెరుగుతుంది, ఆ బిడ్డను చూసుకుంటూ సంతోషంగా గడిపేస్తాను అని చెప్పి ఇక కావ్య అయితే రాజ్తో మాట్లాడుతుంటే రాజ్ ఆ కాగితాల్ని చింపేసి, చూడు కావ్య, నీకెలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, నీతో కలిసి జీవితాంతం సంతోషంగా ఉండాలని ఆశపడుతున్నాను, అందుకే ఆ కడుపులో ఉన్న బిడ్డని వద్దంటున్నాను, నా మాట విను కావ్య అని అంటుంటే ఇక కృష్ణమూర్తి, చూడండి మీరు ఆ బిడ్డని ఎందుకు వద్దనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు, కానీ మీరిద్దరూ సంతోషంగా ఉండడాన్ని కోరుకుంటున్నాం అమ్మ కావ్య, అల్లుడు గారు అని అంటుంటే ఇక కావ్య చాలా కోపంగా, నానా మీరు కూడా ఇలా ఎలా ఆలోచిస్తున్నారు? అయినా మీరు ముగ్గురు బిడ్డలకి తండ్రి, మరి నా బిడ్డని నా నుంచి దూరం చేసుకోమని చెప్పడానికి మీకెవరిచ్చారు హక్కు? చూడండి ఎవరని చెప్పినా నా బిడ్డని మాత్రం నా నుంచి నేను దూరం చేసుకోను అని చెప్పి ఇక కావ్య అయితే అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక కనకమైతే రాజ్ దగ్గరకు వచ్చి, బాబు ఏంటి బాబు ఇదంతా, అసలు మీ బిడ్డని మీరు వద్దనుకోవడమేంటి, అసలు ఏం జరిగింది బాబు అని అంటుంటే, నన్ను నన్ను క్షమించండి, నేనేం చెప్పలేను అని చెప్పి ఇక రాజైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రుద్రని అయితే ఛా ఈ ప్లాన్ కూడా ఫెయిల్ అయింది అని అనుకుంటూ ఇక తన కార్ని తీస్తూ ఉంటే ఇంతలో కనకం రుద్రాణిని చూస్తుంది. ఇదేంటి ఈవిడ ఎక్కడుంది అంటే ఈ విడాకుల ప్లాన్ ఈవిడిచ్చిందా, అసలు ఏమై ఉంటుంది అని చెప్పి ఇక కనకమైతే రుద్రాణిని ఫాలో చేస్తూ ఉంటే ఇక రుద్రాణి అయితే సడన్గా కారాపుతుంది. ఇంతలో కావ్యకి చెకప్ చేసిన డాక్టర్ రుద్రాణికి కనిపిస్తుంది. ఇక రుద్రాణి, ఏయ్ నీకు అప్పచెప్పిన పని చేయకుండా ఇలా బయట షికారులు చేస్తున్నావా అని అంటుంటే ఇక ఆ డాక్టర్ అయితే రుద్రాణితో, చూడండి మేడం, ఆల్రెడీ రాజ్తో చెప్పాను బిడ్డని చంపుకోవాలని, త్వరగా అబార్షన్ చేయకపోతే కావ్య ప్రాణాలకి ప్రమాదమని కూడా చెప్పాను. కానీ వాళ్ళు రెస్పాన్స్ అవనప్పుడు నేనేం చేస్తాను? నేనొక డాక్టర్ని, కేవలం వాళ్ళని ఒప్పించడానికి మాత్రమే ప్రయత్నించాను అని అంటుంటే, ఏంటి ఏదో పెద్ద సాధించేసినట్టు నాకే ఎదురు చెప్తున్నావు? చూడు, నీకు డబ్బిచ్చింది దాని కడుపులో ఉన్న బిడ్డని పిండాన్ని చంపేమని, కానీ నువ్వేమో చెప్పాను వాళ్ళు పట్టించుకోలేదు అది ఇది అని చెప్పి ఏంటి చేతులెత్తేస్తున్నావు అని చెప్పి ఇక రుద్రాణి అయితే ఆవిడ మీద కసురుకుంటుంది. మేడం నన్నేం చేయమంటారండి? మీరిచ్చిన డబ్బుని డబ్బుకి ఆశపడే ఏ డాక్టర్ కూడా చెయ్యకూడని తప్పు చేసింది. అన్ని విధాలుగా ఆరోగ్యంగా ఉన్న ఆ బిడ్డని చంపేమని రాజ్గారికి చెప్పాను. రాజ్గారు కూడా ఆ బిడ్డని కావ్య కడుపులో అబోషన్ అయ్యేలా చేయాలని ఆయన కూడా చాలా ప్రయత్నాలే చేస్తున్నారు. కానీ కావ్య గారు మాత్రం ఒప్పుకోవట్లేదట అని అంటుంటే, నీ బొందే నీ బొంద, ఈ విషయం ఇంతవరకు కావ్యకి తెలియలేదు. కావ్యకి నిజం తెలిస్తే నిజంగానే ఆ బిడ్డని కావ్యంతటి కావ్యే దూరం చేసుకుంటుంది. ముందు వెళ్ళి కావ్యని కలు, జరిగిందంతా చెప్పు, అప్పుడు ఆ బిడ్డని కావ్య దూరం చేస్తుంది అని అంటుంటే ఒక్కసారిగా ఆ డాక్టర్, అది కాదు రాజ్ గారు ఈ విషయాన్ని కావ్యతో చెప్పొద్దన్నారు అని అంటుంటే, చూడు డబ్బిచ్చింది నేను, చెప్పమంటుంది కూడా నేనే, అయినా నేను నా దగ్గర డబ్బు తీసుకుని రాజు మాట వింటావా అని చెప్పి ఇక రుద్రాణి అయితే డాక్టర్ని రెచ్చగొట్టడంతో బెదరగొట్టడంతో డాక్టర్, సరేనండి నేను ఇప్పుడే కావ్య వాళ్ళ ఇంటికి వెళ్తాను, కావ్యతో జరిగిందంతా చెప్తాను అని చెప్పి ఇక డాక్టర్ అయితే అక్కడి నుంచి కావ్య ఇంటికి బయలుదేరుతుంది. జరిగిందంతా తెలుసుకున్న కనకమైతే ఒక్కసారిగా కంగుతింటుంది. ఓ ఇదంతా ఈ జిత్తులు మారి నక్క పనా, చెప్తా చెప్తా అని అనుకుంటూ ఇక కనకం పరుగు పరుగున ఇంటికైతే వెళ్తుంది. ఇక ఇంతలో డాక్టర్ అయితే కావ్య కావ్య అని పిలవడంతో ఇక కనకం బయటకొచ్చి, ఓ డాక్టర్ ప్రియా, నువ్వు కావ్య ఫ్రెండు కదా అని అంటుంటే, అవునా ఆంటీ, నేను కావ్య ఫ్రెండుని, కావ్య ఉందా ఆంటీ అని అంటుంటే, అయ్యయ్యో ఇప్పుడే పక్క సందులోకి వెళ్ళిందే, వచ్చేస్తుంది, కూర్చో అమ్మా నీకు కాఫీ కలుపుతాను అని చెప్పి ఇక కనకమైతే లోపలికెళ్ళి కాఫీని కలిపి డాక్టర్కి ఇస్తుంది. ఇక డాక్టర్ చేతిలో పెట్టి అక్కడే కూర్చుంటుంది. ఒక్కసారిగా డాక్టర్ ఆ కాఫీని తాగి, అమ్మో మంట మంట, కాఫీ ఏంటి ఇంత కారంగా ఉంది అని చెప్పి ఇక కప్పుని అక్కడ పెట్టడంతో కనకం కత్తిని తీసుకొచ్చి తన పీక మీద పెట్టి, నోరు మూసుకుని తాగుతావా లేదా, కారం అంటున్నావేంటి, నీకు నా సంగతి తెలీదు, నేను నా చేత్తో కాఫీని అమృతంలో తాగుతారు, నువ్వేంటి కారం అంటున్నావు, తాగుతావా లేకపోతే పీక్ కోసేయమంటావా అని చెప్పి ఇక కనకమైతే డాక్టర్ని బెదిరిస్తుంటే ఇక డాక్టర్ చాలా ఇబ్బందిగా కాఫీని తాగేస్తుంది. ఇక డాక్టర్ అయితే, ఆంటీ కావ్యని ఒకసారి హాస్పిటల్కి రమ్మని చెప్పండి, నేను బయలుదేరుతాను అని అంటుంటే, ఏయ్ నువ్వు కావ్యని కలవడానికి వచ్చావు, మరి కలవకుండా వెళ్ళిపోతుంటే నేను ఎలా ఊరుకుంటాను, నోరు మూసుకుని కూర్చో, నేను భోజనం వంట చేస్తున్నాను, వేడివేడిగా తినేసెల్దువా అని చెప్తుంటే, అమ్మో కాఫీలోని ఇంత కారం కలిపింది, ఇక ఆ భోజనాల్లో ఏం కలుపుతుందో, ఇక్కడి నుంచి ఎలా అయినా సరే తప్పించుకోవాలి అని చెప్పి ఇక ఆ డాక్టర్ అయితే, మేడం ఆంటీ నేను బయలుదేరుతాను ఆంటీ, నాకు చాలా పనులున్నాయి అని చెప్పి ఇక తనైతే వెళ్ళిపోతాను అంటుంటే ఇక కనకం, చూడు నువ్వు వెళ్ళటానికి వీల్లేదని చెప్పాను కదా అని చెప్పి అక్కడే డైనింగ్ టేబుల్ కుర్చీకి కట్టేస్తుంది. ఒక్కసారిగా తను భయపడిపోతుంది. ఇక భోజనాన్ని ప్లేట్లో పెట్టి డాక్టర్ని తినమని ఇబ్బంది పెడుతూ తనే బలవంతంగా కూరుతుంటుంది. ఇంతలో కావ్య బయటకొచ్చి, అమ్మా ఏం చేస్తున్నావు, డాక్టర్ గారిని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పి ఇక కావ్య అయితే వచ్చి ఆ డాక్టర్ కట్లొప్పు తీస్తుంది. అమ్మో కావ్య వచ్చావా, నన్ను కాపాడావు, ఓ my God, ఈ భోజనాన్ని మీరు ఎలా తింటున్నారు అని చెప్పి ఇక డాక్టర్ అయితే కావ్యతో అంటుంటే, చూడు నువ్వు ఆడుతున్న నాటకాలు అబద్ధాల కంటే ఈ భోజనం పెద్ద ఇబ్బందేం కాదులే అని అంటుంటే ఇక కావ్య అయితే, అమ్మా ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, తనెవరనుకుంటున్నావు, నన్ను అప్పుని చెకప్ చేసే డాక్టర్ అని చెప్పడంతో, ఓ ఈ దిక్కుమాలింది నీకే కాకుండా అప్పు కూడా చెకప్ చేస్తుందా అని కనకం అంటుంటే, అమ్మా అని అంటుంటే, చూడు కావ్య, ఇన్ని రోజులు అల్లుడు గారు నీ కడుపులో బిడ్డని ఎందుకు వద్దనుకుంటున్నారా అని నేను చాలా అంటే చాలా ఆలోచించాను, కానీ అల్లుడు గారు బిడ్డని వద్దనుకోవడానికి కారణం ఇదిగో ఈ దిక్కుమాలిందే అని చెప్పి ఇక కనకం చెప్పడంతో ఒక్కసారిగా కావ్య, ఏం మాట్లాడుతున్నావమ్మా, ఆయన బిడ్డని వద్దనుకోవడానికి కారణం ప్రియానా అని ఇక డాక్టర్ వైపు చూడగానే డాక్టర్, అవును కావ్య, ఆ విషయం చెప్దామనే వచ్చాను, నీ కడుపులో బిడ్డని నువ్వు క్యారీ చేస్తే నీ ప్రాణాలకి ప్రమాదం అని అంటుంటే, అలా చెప్పమని ఆ రుద్రాణి నీకు ఎంత ఇచ్చింది అని చెప్పి ఇక కనకమైతే ఆ డాక్టర్ని నిలదీస్తుంది. రుద్రాణి పేరు ఎత్తడంతో ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. అలాగే డాక్టర్ అయితే గజగజ వణుకుతుంది. ఇక కావ్యకి జరిగిన విషయం అర్థమవుతుంది. రానున్న ఎపిసోడ్స్లో నిజం తెలుసుకున్న కావ్య రుద్రాణి తాట ఎలా తీయబోతుంది, అలాగే రాజ్ని ఒక ఆట ఎలా ఆడుకోబోతుంది. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా?